పేరు షేక్ మొహమ్మద్ జానీ పాషా. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక, Andhra Pradesh village ward secretariat employees joint action కమిటీకి రాష్ట్ర చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను.
స్వామి లోగో చెప్పవా? తెలుగు తెలుగు రావాలి. ఓకే.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతీయ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమావేశం రాజమహేంద్రవరం వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా సెక్రటరీ జనరల్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే ఈ సమావేశం ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మా యొక్క దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం ఇప్పటికే పలుసార్లు రాష్ట్ర స్థాయిలో అధికారులకు అలాగే ప్రభుత్వం దృష్టికి కూడా వినతి పత్రాల ద్వారా సమస్యలు తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో మా దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం నిమిత్తం అన్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాలన్నీ కూడా ఒకే తాటి మీదకి ఒకే మాటగా చేరి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసుకుంటా ఉన్నాం. ఇందులో మా యొక్క ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటంటే, ఇది ఈ ఐక్యవేదిక ఏర్పాటుకు గల కారణాలు అంటే ఏవైతే ఉదాహరణకు ఒక జూనియర్ అసిస్టెంట్గా విధుల్లో చేరినటువంటి ప్రభుత్వ ఉద్యోగి అటెండర్ పని చేయమంటే ఏ రకంగా అయితే విముఖత చూపిస్తాడో, ఏ రకంగా అయితే తన యొక్క ఆత్మగౌరవం దెబ్బతిందని చెప్పి మాట్లాడతాడో, అదే పరిస్థితుల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సచివాలయ కార్యదర్శులుగా నియామకం కాబడిన తర్వాత ఈ రోజున వాలంటీర్లు గతంలో ఏ రకంగా అయితే విధులు నిర్వర్తిస్తూ door to door delivery services చేసేవారో ఆ పనులు చేయటం అనేది మాకు అప్పగించిన బాధ్యత వలన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒకే రకమైనటువంటి ఆవేదనతో ఈ విధుల్ని తొలగించాలని చెప్పి ప్రభుత్వాన్ని సవినయంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. రెండో విషయంగా మాకు నోషనల్ ఇంక్రిమెంట్లకు సంబంధించి గతంలో ఏదైతే 2 అక్టోబర్ 2019 విధుల్లో చేరామో ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ రావాలి, అది రాలేదు. దానికి సంబంధించి నోషనల్ ఇంక్రిమెంట్స్ని విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దాంతోపాటుగా 6 సంవత్సరాలు ఒకే క్యాడర్లో ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినట్టు సరే విధులు నిర్వర్తించినట్లయితే ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ ద్వారా స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో దీని మీద ఎటువంటి పరిష్కారం లభించని పక్షంలో ఉద్యోగులందరూ కూడా ఈ సమస్యలు పరిష్కారం చేసుకోవాలని, అదే రకంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాతృశాఖలకు అదే రకంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల్లోకి వీరిని పంపించాలనేటువంటి ఒక ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి అభ్యర్థించడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం కోరుతూ ప్రతి చోట కూడా ఉద్యోగులందరూ కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటూ మాకు ఉన్నటువంటి నియమ నిబంధనలకు కట్టుబడి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడట్లేదని, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు చేయబోమని, ప్రభుత్వ ఉద్యోగులు చేయకూడని పనులు ఏవి కూడా ఈ ఐక్యవేదిక ద్వారా జరగవని చెప్పి కూడా మీ దృష్టికి తీసుకుని వస్తా ఉన్నాం. మీడియా ద్వారా మేము సవినయంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే రాష్ట్ర మంత్రిమండలిని, మా శాఖ అధికారులందరినీ కూడా మాకు రావాల్సినటువంటి అవకాశాలను కల్పించండి. ఏదైతే విజన్ 2047 ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంచాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలలు కంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిర్మించడం కోసం మాకు అవకాశాలు ఇవ్వాలని, చదువుకున్న యొక్క యువత యొక్క స్కిల్స్ అన్నింటినీ కూడా ఉపయోగించుకొని మంచి అవకాశాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాను. ధన్యవాదాలు. మా.